అప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి టికెట్ రేట్లు పెంచుకోవడానికి ఒప్పుకోకపోవడం, దీని అంతటి వల్ల ఎక్కువ వసూళ్లు ఇక్కడే వచ్చాయి. మరి నిజంగా అది అని ఉండకూడదు, దాన్ని దిద్దుకోవడానికి ఇంత సమయం ఎందుకు తీసుకుంటున్నారో కూడా తెలియదు. మూడు రకాలండి. ఒకటి, కొబ్బరి రైతుల సమస్యలు నిజము కాబట్టి అది అది మీరు ఆలస్యంగా మంత్రిగా వెళ్ళి దాని బాధ్యత దిష్టి మీద పెట్టడము ఒకటి బాధ్యత రాహిత్యము. రెండవది అంత అశాస్త్రీయము, మూఢనమ్మకం. అది దిష్టి అనేది మూఢనమ్మకం అని చెప్పాలి ఎవరికైనా. పిల్లోడికి దిష్టి చేతబడి ఇవి కూడా నమ్మితే ఇంక మనం ఎక్కడికి పోతామండి? ఇంక మనము తెలంగాణలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ గిరిజన ప్రాంతాల్లో అమాయకులైన వాళ్ళను, దళితులను, ఆదివాసులను ఈ పేర్లతోనే అక్కడ చేస్తూ ఉంటారు. ఇంకా మంత్రుల స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా అలా మాట్లాడితే ఎలా కుదురుతుందండి? వర్మ గారి దిష్టి తగిలి నాకు జలుబు చేసిందంటే ఏమైనా అర్థం ఉందా? చలి ఎక్కువగా ఉంటే జలుబు వస్తుంది మనుషులకు. కాబట్టి తప్పనిసరిగా మూడు తప్పులు ఇక్కడ పొరపాట్లు. ఒకటి, అసలు సమస్యను గుర్తించకపోవటం. రెండవది, దానికి మరెవరో కారణము లేకపోతే ఎవరో అని చెప్పడం. మూడవది, అది రెండు రాష్ట్రాల మధ్య విడిపోయిన అన్నదమ్ముల మధ్య సమస్యను మళ్ళీ తెస్తుందనే స్పృహ లేకపోవడం, అది మొదలైన తర్వాత కూడా దిద్దుకోకపోవడం. నేను అంటుంది జగదీష్ రెడ్డి మాట్లాడినప్పుడే వెను వెంటనే పవన్ కళ్యాణ్ ఒక మాట సర్దుబాటు చేసుకొని ఉంటే బాగుండేది, కానీ ఇప్పటికి కూడా చేసుకోవాలి. నేను అనుకుంటాను ఆయనకు తెలియదని భావించట్లే నేను, కానీ కొంచెం చూద్దాం ఏం జరుగుతుందో అనుకుంటున్నారేమో తెలియదు. ఆయన సమయం తీసుకుంటే ఈ లోపల తెలంగాణ మంత్రులు బీఆర్ఎస్ఏ మాట్లాడుతుందని ఇప్పుడు వచ్చేసి ఒకరి తర్వాత ఒకరు, మీరు హైదరాబాద్లో ఉండి పెరిగారు, తెలంగాణ వాళ్ళనే మీరు పైకి వచ్చారు, మీ ఆస్తులు అన్నీ విలువ ఇవన్నీ మీరు హైదరాబాద్ బేస్లోనే పెంచుకొని ఇప్పుడు మా తెలంగాణనే అంటారా? తెలంగాణను మీరు ఇదివరకు కూడా ఇలా అన్నారు, మీరు మా రాష్ట్రం ఏర్పడితే అన్నం మానేశానని అన్నారు. ఇవన్నీ వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నాడు. ఇంకో మాట అన్న విన్నారు కదా ఇప్పుడు మీరు, పదమూడు సంవత్సరాలు మేము మౌనంగా ఉన్నాం అంటున్నాడు ఆయన. అంటే అప్పుడు మాట్లాడిన వాటికి మేము పదమూడు సంవత్సరాలు ఇప్పుడు మౌనంగా ఉన్నాం, మళ్ళీ మీరు అంటున్నారు ఇదంతా అయిన తర్వాత కూడా అని. ఇంకా ఈయన సంబంధిత శాఖ మంత్రి, మీకు తెలుసు కదా, మొన్న ఈ ఫిలిం చేంబర్లు లేదా రెండు రాష్ట్రాలు పన్నులు రకరకాల సమస్యలు వచ్చినప్పుడు అంతా కూడా ఎప్పుడు మా ఎలక్షన్తో సహా పవన్ కళ్యాణ్ సినిమా పాత్ర కూడా కొంచెం దాని మీద కూడా ఒక ఇది నడుస్తూ ఉంటుంది, సబ్ ట్రాక్. వెంకటరెడ్డి ఇప్పుడు ఇంకొకటి ఏంటి, చిరంజీవి సూపర్ స్టార్, చిరంజీవి మహాత్ముడు, ఆయనతో మాకేమీ పేచీ లేదు, ఆయన ఇక్కడ ఉన్న సెంటిమెంట్స్ అర్థం చేసుకొని సవ్యంగా వ్యవహరిస్తున్నారు అనే మాట కూడా వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి చెప్తున్నారు. ఇంకా వాకిటి శ్రీహరి అయితే కనుక ఇంకో మంత్రి, మీరు ఇక్కడే దాన్ని దిద్దుకోకపోతే, క్షమాపణ చెప్పకపోతే మీరు కష్టాల్లో ఎదుర్కోవాల్సి వస్తుంది అని ఒక చిన్న హెచ్చరిక ఆయన చేస్తున్నారు. నేను ఇవేవో జరగాలి, ఆయన మీద చెయ్యాలని అనుకోను. రెండోది, సినిమాలైనా మీడియా అయినా దాన్ని తిరగనివ్వం, దీన్ని జరగనివ్వం అని చెప్పడం అనవసరమైన విషయం, కానీ సర్దుబాటు ధోరణి ప్రదర్శించాలి కదా. కాబట్టి పవన్ కళ్యాణ్ రాజకీయ విఘ్నత, వాస్తవికత ప్రదర్శించి ఆ వ్యాఖ్యలు వెనక్కు తీసుకోవటం అన్నది విజ్ఞాన శాస్త్ర కోణంలో కూడా చాలా మంచిది.
రెండవదేమో రెండు రాష్ట్రాల మధ్య ఇంతవరకు ఇలాంటి సమస్య రాలేదు, మనం అది గుర్తించాలి. ఈ పదేళ్లలో, ఈ పదకొండో సంవత్సరం అనుకుంటే ఒక నాయకుడి మాటల గురించి ఈ స్థాయిలోకి రావడం ఎప్పుడూ జరగలేదు. ఎందుకంటే కేసీఆర్ కానీ కొన్నిసార్లు రేవంత్ రెడ్డి కానీ లేకపోతే ఇంకోసారి అక్కడ కొంతమంది నాయకులు కానీ చాలా తీవ్రంగా మాట్లాడినప్పుడు కూడా అది సంయమనంతో సర్దుకుపోయింది. సో దీన్ని తప్పకుండా చేయాలి. ఇంకొకటి టెక్నికల్గా ఆర్గ్యూ చేయొచ్చు, నేను ఆ మాట అన్నానా లేదా, అది వినిపించిందా లేదా, అది ఎవరికి తగులుతుందో, డైలాగులు వాడే ప్రతి శుక్రవారం రావాల్సిందే కోర్టుకు అంటే ఎవరికి తగులుతుందో ఆయనకు తెలుసు, భీమ్లా నాయకులు అంటే. కాబట్టి అట్లాగే దీన్ని వెంటనే వెనక్కి తీసుకొని వివరణ ఇవ్వటము, రెండవది ఇలాంటి మూఢనమ్మకాలకు నేనేమాత్రం అనుకూలం కాదని చెప్పడం చాలా అవసరం. లేదంటే ఇది పెరుగుతుంది.
సార్.
పరస్పర పోటీలో తెలంగాణ పార్టీల మధ్య పోటీలో ఇది ఇంకా చినికి చినికి గాలివానలాగా తయారవుతుంది. ఎవరో మాట్లాడిన దానికి రాష్ట్రాలు, ప్రజలు, ప్రాంతాలు, పరిశ్రమలు అన్నీ వాటి మీద ప్రభావం పడటం మంచిది కదా. వ్యాపారాల రీత్యా చూడండి, నిజంగా ఆయన ఎక్కువ రోజులున్న గోదావరి జిల్లాలకు సంబంధించిన వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు. ఇది అనవసరం కదా, కోరి తెచ్చుకుంటున్నది ప్రజలు ఎవరు కోరుకోరు. కాబట్టి ప్రజలు ఎప్పుడు కలిసే ఉన్నారండి, రాష్ట్రాలు విడిపోయాయి అంతేకాని. యా.
సార్, పవన్కి సీఎం ఆఫర్, కాపుల్లో చీలిక.